నానా నానా మన కర్యావు ఎల్లావు కోడదోళ్ళెట్టేశాయి నాన్నగారు.
ఏమిటి నాయన ఏమిటి నాయన మన కర్రావు ఎల్లావు కోడిదోళ్ళెట్టినయా?
అవును నాన్నగారు. అంతేకాదు నాన్నగారు, మన కుంటియావు కాలు కట్టు ఓడదీసి ఓడదీయగానే మందలోకి చెంగు చెంగున గంతులేసి ఉరికింది నాన్నగారు.
ఏమిటి నాయన, కాలు కట్టు ఊడదీసి లేపితేనే లేవని మన కుంటియావు కట్టు ఊడదీయగానే చెంగు చెంగును వెళ్తుందా?
అవును నాన్నగారు.
ఈ వార్త ఎన్నంతనే ఈ వార్త ఎన్నంతనే నా మనసు ఆనందముతో ఉప్పొంగిపోతుంది నాయన, ఉప్పొంగిపోతుంది.
తమ్ముడేడి?
లోన పొలం వెళ్ళొచ్చాడు కదయ్యా, భోంచేస్తున్నాడు.
సరే తమ్ముడు.
అమ్మా అమ్మా లక్ష్మీ తిరుపతాంబ, నీవు నా ఇంట్లో కాలు పెట్టకముందే నీ శుభములు తెలియచేస్తున్నావా తల్లి? నీవు నా ఇంట్లో కాలు పెట్టినతో ఈ ఇల్లు పాడి పంటలతో ధనధాన్యములతో భోగభాగ్యములతో తుల్లతూగిపోతుంది తల్లి, తుల్లతూగిపోతుంది. అంతియే కాదు అంతియే కాదు, నిధి పేరుతో నిధి పేరుతో ఈ కాకాని వారి వంశకీర్తులు ఈ ధరణిపై శాశ్వతముగా నిలిచిపోతుంది తల్లి, శాశ్వతముగా నిలిచిపోతుంది.
స్వామి వెంకటేశ్వర శ్రీనివాస నమో వెంకటేశ నమో తిరుమలేశ నమో శ్రీనివాస నమో దేవదేవా నమో వెంకటేశ నమో తిరుమలేశ నమో శ్రీనివాస నమో దేవదేవా నమో వెంకటేశ. స్వామి వెంకటేశ్వర శ్రీనివాస భవవేద సారా సదా నిర్విహారా భవవేద సారా సదా నిర్విహారా జగాలల్ల నీవేగారా జగాలల్ల బ్రోచ నీవే కావా. నమో తిరుపతి తిరుమలే శ్రీనివాస, నమో వెంకటేశ, నమో తిరుమలే, నమో శ్రీనివాస, నమో దేవదేవా, నమో వెంకటేశ. స్వామి వెంకటేశ్వర సదా సుప్రకాశి నమో శ్రీనివాస. ఆ ఆ సదా సుప్రకాశి నమో శ్రీనివాస, దయా చోపరావా నీవే కావా, దయా చూపరావా నీవే కావా. నమో తిరుపతి తిరుమలే శ్రీనివాస, నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో శ్రీనివాస, నమో దేవదేవా, నమో వెంకటేశ. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హరి ఓం శ్రీనివాసాయ నమః. హరి ఓం వెంకటేశాయ నమః.
హరి ఓం శ్రీనివాస.
ఓహో ఓహో బాయ్ ఓహో ఓహో బాయ్ ఓహో ఓహో బాయ్ ఓహో ఓహో. కాకర చెట్టు మేకలు మేసే కోడలా వాడేం చేస్తున్నాడే కోడలా. ఓహో ఓహో బాయ్ ఓహో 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 బాయ్ ఓహో. పోతే పోయేవు గాని కోడలా వాడేరు నువ్వు పోయినోడు పేరు చెప్పే కోడలా. ఓహో ఓహో బాయ్ ఓహో ఓహో బాయ్ ఓహో బాయ్ ఓహో ఓహో. కాకర చెట్టు మేకలు వేసే కోడలా వాడేం చేస్తున్నాడే కోడలా. ఓహో ఓహో బాయ్ ఓహో ఓహో బాయ్ ఓహో ఓహో బాయ్ ఓహో ఓహో బాయ్. ఏ తయ్యాకు తద్దిమిత్త
బాయ్, ఏ ఊరయ్యా మీదే?
ఒరా
ఏయ్, నేను అడిగింది నువ్వు చెప్పేది ఏంది?
ఆ మాదే తెనాలి పక్కన రామలింగపాడు, తెనాలి పక్కన రామలింగయ్యపాడు.
ఏ ఊరు మీదే? అదే రామలింగాయపాడా? ఏంది సంగతి? ఏంది వ్యవహారం? ఆడుకొచ్చా?
మన లక్ష్మీ తిరుపతమ్మ శివరామయ్య కూతురు పెళ్ళి పతానం చేసుకొచ్చా.
పత్రాన్ని తీసుకొచ్చావా? ఆహా,
పుప్పన్నాన్ని చెప్పడానికి కూడా వచ్చాను, పుప్పన్నాన్ని చెప్పడానికి కూడా వచ్చాను.
ఆహా, ఏ
మా శివరామయ్య అంటే వెయ్యి ఎకరాల ఆసామే. ఏందనుకున్నావు మరి?
ఆహా,
ఆయన కూతురు లక్ష్మీ తిరుపతమ్మ మన కాకాని కృష్ణయ్య కొడుకు గోపీకిచ్చి పెళ్లి చేస్తున్నారు ఆ కాపా,
సరే,
అది చెప్పడానికి వచ్చాను.
చెప్పడానికి వచ్చావా? ఆహా, సరే, నీకు పెళ్ళైంది, పిల్లకాయల వ్యవహారం అంతా చూస్తావా?
చెబుతాగా.
చెప్పు.
ముందు మా నాయనమ్మ ఏ పని చేయాలన్నా మా ఎలవేలు కిట్టమ్మని తలుచుకోమంది.
ఎవరినే కిట్టమ్మని తలుచుకోమందా?
కిట్టమ్మనే.
సరే తలుచుకో.
కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా భజనంద కుమార రారా, భజనంద కుమార రారా, నవనీత సుర రార, భజనంద కుమార రార, నవనీత సుర కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా.
మూడిట్ల నాలుగు బాదు, నాలుగు ఇట్ల ఆరు బాదు, మూడిట్ల నాలుగు బాదు, నాలుగు ఇట్ల ఆరు బాదు, పోయినా పోయినంత వరకే కిట్టమ్మా గో పాల పాల కిట్టమ్మా, కిట్టమ్మా గో పాల పాల. కాళ్ళకు కమ్మలు పెట్టి కా కాళ్ళకు కమ్మలు పెట్టి చెవులకు మెట్లు పెట్టి కాళ్ళకు కమ్మలు పెట్టి కాలి నడక కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా భజ నందా కుమార రారా కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా. తెచ్చాడు గోచి కింద బెల్ల మొక్క దాచుకుంటే, తెచ్చాడు గోచి కింద బెల్ల మొక్క దాచుకుంటే మెత్తాని తావు చూసి దుక్కుయ్యగందుకు కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా, కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా.
అయిపోయిందా?
అరే
అయిపోయిందా?
అయిపోయింది.
ఆ టైం లగ్గం టైం అయిందంట, కానీ వాళ్ళని పోయి తొందర త్వరగా చేసుకొని పెళ్లి పెట్టల సిద్ధం చేయపో.
అరే పిల్లోడిని పిల్లని తీసుకొచ్చి పెళ్లిపేటల మీద అవి చూడరా, పెళ్లి పనులు చూడరా.
చూడు, గొడుగు కర్ర పట్టుకొచ్చావు ఏడిదో. బొంగు బొంగు తీసుకురాకూడదు.
ఏయ్.
పంతులు గారు ఎక్కడున్నా రావాలండి.
మంత్రాలు చదువుతారు.
ఎంత ఎంత సేపు వచ్చేది?
అదే పీటల పడుగురా, పీటల పడు,
ఏమే చంద్ర, అరే పిలవరా చంద్ర పిలవరా.
రే ఆ మైక్ లోపలికి, పంతులు గారికి మైకి, పంతులు గారికి మైకి.
పీటలు పడవరా, పీటలు పడు.
పీటలు లేవు, లేవు పీటలు లేవు.
వద్దు అంటున్నాడు.
అరే నాయన పడుకురండి
పెళ్లి టైం వచ్చిందయ్యా. తగ్గదు తగ్గేది.
చెప్పండి
ముందు జరుగు, ముందు జరుగు.
ఏడ ఆడికి పోయావా?
నాయనా. శ్రమయ్య గారు రండి, పక్కన నిలబడండి, అమ్మాయి పక్కన నిలబడండి.
ముందర పిల్లోడు పిల్లకి ఏదైనా కావాల్సిన ఏర్పాటు చూడు.
నాయనా, పంతులు గారు ఎక్కడెక్కడ చూసి వచ్చారు, గాత్రం దెబ్బతిన్నట్టుంది.
సరే ఆ సంగతి నాకు చెప్తా.
గురువుగారు రోజు లగ్నాలు చేసి చేసి మాకు అలసి వచ్చింది, అందుకని మేము జాగ్రత్త చేస్తున్నాం, మీరు చూస్తూ ఉండండి.
కరెక్ట్ లగ్గానికి జరుపు, లగ్గానికి జరుపు టైం పెళ్ళి.
శుక్లం వరదం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వజ్ఞోపశాంతయే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ శ్రీపదేశ్వరామి. ఓం కేశవ స్వహ, ఓం నారాయణ స్వహ.
గణ గణపతి ప్రార్థన చేసుకోమను.
దండమెట. ఓం కేశవ స్వహ, ఓం నారాయణ స్వహ, ఓం మాధవ స్వహ, ఓం గోవిందాయ నమః, ఓం హరే నమః, ఓం
అదే ఆయన మహా, ఇదే ఆయన మహా.
అదాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం నమో భూతపీఠ ఓం తస్స ఓం జన ఓం హ ఓం వర్గ ఓం సత్యవిర్గో ఓసి. అయ్యా కంకణాలు తీయలే, కంకణాలు తీయండి
బాస్కాలు బాస్కాలు కట్టండి, బాస్కాలు కట్టండి.
అను అను
అయ్యా, బాస్కాలు కట్టండి అయ్యా.
అది ఆయన చెప్పింది.
అయ్యా కంకణాలు కట్టండి ముందు. ఓం ఓం స్వహ, ఓం స్వహ, ఓం నారాయణ స్వహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణు నమః, ఓం మత్స్యోదాయ నమః, ఓం వామనాయ నమః, ఓం త్రికాయ నమః. అయ్యా గోపయ్య గారు, అమ్మ లక్ష్మీ తిరుపతమ్మ గారు, గణపతి పూజ చేసుకుని మీరు నమః నమః అముతో నమః వామనాయ నమః త్రిపురాయ నమః శ్రీరాయ నమః విశ్వేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షాయ నమః అదోక్ష నమః నారసింహాయ నమః అస్తాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్ర నమః ఓరే నమః ఓ శ్రీకృష్ణాయ నమః. దండం పెట్టుకోండి అయ్యా. పెళ్లి కూతురు దండలో
అక్షింతలు పంచండి.
లగ్గం టైం అవుతుందని స్పీడ్ చేశాడు.
ముందు బాస్కుని తీసుకోండి.
అయ్యా మైక్ ఒక రెడ్డి పంతులు గారు, నీ గాత్రం దెబ్బతిన్నట్టుంది, నీ గాత్రం దెబ్బతింది మైక్ ఒక రెడ్డి. అమ్మా సంకల్పం చేసుకోండి గోపయ్య గారు. ఓం కేశవాయ స్వాహ మావాయ స్వాహ గోవిందాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః అరహే శ్రీ కృష్ణాయ నమః. అక్షంతలు రెండు తీసుకొని ముక్కు కాడ పెట్టుకొని ఓం ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓ గుంసవః ఓ గుమ్మః ఓం జనః ఓం తపః ఓం తత్వవితరుణేన భర్గో దేవస్య ధీమహి ధియో యో నః కంకణధారణ సమర్పయామి. గోపి గారు కంకణం కట్టించండి మైక్. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య వివాహ సమయే వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ వివాహ సమయే శ్రీరామచంద్రమూర్తి సీతామ తల్లి వివాహ సమయే వేడికొండల వెంకటేశ్వర స్వామి పద్మావతి కళ్యాణ సమయే. అక్షంతలు తీసుకొని అక్షంతలు తీసుకొని అమ్మ చంద్రమ్మ అందరూ పెట్టారా? ఇక్కడికొచ్చిన భక్త మహాశయులు, ఆ తిరుపతమ్మ తల్లి అమ్మవారి భక్తులందరూ కూడా ఈ యొక్క నాటక సందర్భముగా అమ్మవారి గోపయ్య స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. కనులార వీక్షించి తిలకించి ఆ కళ్యాణ సమయమును చూసి ఆ తల్లి కృపకు గోపయ్య స్వామి కృపకు పాత్రలవుతారని మరీ మరీ కోరి ప్రార్థించుతున్నాము. అయ్యా నాయన గోపయ్య స్వామి, ఆ తాళిబొట్టు తీసుకొని ప్రజలందరికీ ఒక్కసారి చూసి ఇంకొక ఐదు నిమిషముల్లో మాంగళ్య ధారణ జరగబోతున్నది. లేచి నిలుచొని ప్రదక్షిణ.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ వివాహ సమయే శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ వివాహ సమయ వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ వివాహ సమయే శ్రీరామచంద్రమూర్తి సీతామ తల్లి వివాహ సమయే శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి కళ్యాణ సమయే మాంగళ్య ధారణ సమర్పయామి. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే వస్త్రాభసవగే త్వమేవ శరణం మమ మాంగళ్య ధారణ సమర్పయామి. అయ్యా మీరు కూర్చోండి, ఒకసారి దండలు మార్చుకోండి.
కూర్చోనే అమ్మా. అత్యంతలు గోపయ్య తిరుపతమ్మ కూర్చున్నాక అందరూ ఎదురు ఉండండి.
అక్కడ అక్కడ చెప్తా ఉండండి అమ్మ, వాళ్ళ జత కూర్చుంటారు. అయ్యా శివరామయ్య గారు, రంగమాంబ దంపతులు మీరు ఇరువురు కలిసి అక్షంతలు వడ్డించండి, వారి యొక్క శిరస్సును వడ్డించండి. తదుపరి తదుపరి కిష్టయ్య వెంకమాంబ. అమ్మమ్మ ఉండండి తెలుదు. తదుపరి మల్లయ్య చంద్ర. తదుపరి పాపమాంబ అక్షంతలు వడ్డించండి. ఇక తర్వాత అక్షంతలు ఎవరన్నా ఉంటే అందరూ కూడా వాళ్ళ శిరస్సును తల్లమని ప్రార్థించున్నాం. ఇక తలంబరాల కార్యక్రమం జరుగుతున్నది అమ్మవారిది. ఆ తలంబరాల కార్యక్రమాలు కూడా చూసి కనులారా వీక్షించవలసిందిగా కోరుతున్నది.
వచ్చిన భక్తులందరూ కూడా భోజనాలు చక్కగా పెట్టి ఉన్నారు ఈ యొక్క నాటక సందర్భముగా. అలాగే ఈ యొక్క నాటక సందర్భముగా అమ్మవారి కళ్యాణం జరిగినది కనుక కృష్ణ శివరామయ్య గారు అమ్మాయి గారు కట్న కానుకల విషయం సభాముఖంగా తెలియజేయమని కోరుతున్నాము.
నాకు గల ఏకైక కుమార్తె, నా సర్వదాస్తి మొత్తం నా తిరుపతమ్మదే కదా.
శుభం.
ఆయనను వివాహ సందర్భముగా మా అల్లుణ్ణి ఆశీర్వదించి ఈ బంగారు కణయమును బహుకరించు.
శుభం. సువర్ణ కంకణ ధారణ సమర్పయామి. అయ్యా కృష్ణయ్య గారు, అమ్మాయికి ఏందో వడ్రాణం చేపిస్తానన్నారంటగా, మీరు అమ్మాయికి కొలతలు.